డీటెయిల్స్ చూస్తే ఆపరేషన్ సింధూర్లో 100 మంది ఉగ్రవాదులు హతమయ్యారని రాజ్నాథ్ సింగ్ తెలిపారు. అఖిలపక్ష సమావేశంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ వివరాలు వెల్లడించారు. ఆపరేషన్ కొనసాగుతుందని రాజ్నాథ్ తెలిపారు. ఇదే అంశంపై డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి.
చందు, దాదాపు కొద్దిసేపటి క్రితమే అఖిలపక్ష సమావేశము పూర్తయింది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి పార్లమెంటు భవనంలో జరిగినటువంటి ఏదైతే అఖిలపక్ష సమావేశము కొద్దిసేపటి క్రితము పూర్తయింది. అయితే ఈ సమావేశంలో ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి అంశాన్ని ప్రత్యేకంగా అంటే ఈ ఆపరేషన్ ఏ విధంగా చేశారు, తర్వాత దీంట్లో మొత్తం నుంచి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని విషయాలను కూడా మొత్తం అంతటి కూడా వివరించడం జరిగింది అన్ని పార్టీల నేతలకు. అటు Congress పార్టీ నుంచి కూడా మల్లికార్జున్ ఖార్గే, తర్వాత మరి రాహుల్ గాంధీ, తర్వాత సీనియర్ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఏదైతే మనకు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీల నేతలు కూడా ఇందులో సమావేశమయ్యారు. ముఖ్యంగా ఇది సమావేశం అంతా కూడా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి భవనంలో ఈ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో దాదాపు అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు. తర్వాత ఏదైతే ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి గల కారణాలను వివరిస్తూ అసలు దాంట్లో ఏ విధంగా మొత్తం అంతా కూడా సైనికులు చేసినటువంటి ఏదైతే మొత్తము వైమానిక దళం కానీ అటు ఆర్మీ కానీ మొత్తం అంతా కూడా భుజం మీద భుజం వేసి ముందుకు వెళ్ళినటువంటి ఒక ఇంత అంటే ఇక్కడ మనకి ఆపరేషన్ సింధు ఎంత సక్సెస్ కావడానికి ముఖ్యమైనటువంటి కారణాన్ని వివరిస్తూ కూడా అన్ని పార్టీలకు కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే అన్ని పార్టీలకు సంబంధించిన Congress వాళ్ళు అనుకోవచ్చు, తర్వాత ఇండియా కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలు కూడా ఇక్కడ అటెండ్ కావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను కూడా ప్రతిపక్ష నాయకులకు కూడా వివరించడం జరిగింది. ఇక్కడ మొత్తము సరిహద్దు ప్రాంతం అంతా కూడా అటు మనకి పూంచ్ సెక్టర్ కానీ, తర్వాత కుప్వాడా, తర్వాత అఖ్నూర్, తర్వాత మనకు ఇక్కడ ఉండేటటువంటి ఆల్ అంటే మనకు నియంత్రణ రేఖ ఏదైతే ఉంటుందో అక్కడంతా కూడా మొత్తం అంతా కూడా సెక్యూరిటీ అంతా కూడా ఉన్నది. ప్రస్తుతం అంతా కూడా అంటే కూల్గా ఉన్నటువంటి పరిస్థితి అన్నటువంటి పూర్తి వివరాలను వ్యక్తపరచడం జరిగింది. అయితే ఏదైతే మనం ఇక్కడ పూంచ్ సెక్టర్ దగ్గర ఇక్కడ ఉన్నాము ప్రస్తుతము, మనకు అక్కడ దగ్గరలో ఏదైతే ఎదురుగా కనపడేటటువంటి అంటే మనకు పొగల్లాంటిది కనపడుతుంది చూడు, అది మనకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా అక్కడి నుంచే నిన్నంతా కూడా ఫైరింగ్ జరిగినటువంటి స్థలము, ఫైరింగ్ చేసినటువంటి స్థలము. ఆ స్థలం నుంచే మొత్తం అంతా కూడా ఇదంతా కూడా పూంచ్ సెక్టర్కి సంబంధించినటువంటి సిటీ. అంటే నిన్న మొట్టమొదటిసారిగా సిటీ మీద దాడి చేయడం అన్నది కూడా చాలా కీలకము. ఎప్పుడు కూడా ఆర్మీకి సంబంధించినటువంటి క్యాంప్స్ మీదనే ఎప్పుడు ఫైర్ జరిగేటటువంటి పరిస్థితి. కానీ మొదటిసారిగా ఈ విధంగా అంటే సిటీలో ఉన్నటువంటి ప్రజల మీద దాడి చేసినటువంటి పరిస్థితి. దీనితో చాలా మటుకు పూంచ్ సెక్టర్లో ప్రతి ప్రాంతం అంతా కూడా ఇప్పటికీ కూడా చాలా మటుకు ఖాళీ అయ్యింది. దాదాపు షాపులు, తర్వాత ఏదైతే బస్సులు కానీ, తర్వాత కార్స్, ఇక్కడ ఉండేటటువంటి ఇండ్లు కూడా చాలా ధ్వంసమైనటువంటి పరిస్థితి చందు. అయితే ముఖ్యంగా ఏదైతే ఈరోజు జరిగినటువంటి అఖిలపక్ష సమావేశము, గత మనకి 24వ తేదీన జరిగినటువంటి అఖిలపక్ష సమావేశం మరొకసారి ఏదైతే మనకు ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగినటువంటి మొదటి సమావేశం, ఇప్పుడు ఈ సమావేశంలో మాత్రము అంటే ఆపరేషన్కి తీసుకున్నటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్కు తీసుకున్నటువంటి జాగ్రత్తలు, తర్వాత ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లారు టీం వర్క్గా అన్నటువంటి విషయాలను అన్నిటిని కూడా ఇందులో చర్చించారు. ఇక్కడ మొత్తం అంతా కూడా ఎప్పటికప్పుడు కూడా నివేదికలతో సహా కూడా దీంట్లో సమావేశంలో చర్చించారు. అయితే ముందు ముందు కూడా తీసుకునేటటువంటి జాగ్రత్తలు, తర్వాత మొత్తము ఏదైతే నియంత్రణ రేఖ వైపు ఉన్నటువంటి 740 కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి ఆ నియంత్రణ రేఖ వైపు ఉన్నటువంటి సెక్యూరిటీ పరంగా కానీ, తీర ప్రాంతాల్లో నిన్న కేంద్ర మంత్రి అమిత్ షా గారు కూడా చెప్పడం జరిగింది. తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేసి వేరే ప్రాంతాలకు తరలించేటటువంటి ప్రయత్నాన్ని కూడా నిన్న ఆదేశాలు జారీ చేయడము. అయితే మనకి ఇక్కడ ఏదైతే పూంచ్ సెక్టర్లో నిన్న జరిగినటువంటి ఏదైతే దాడుల నిమిత్తము దాదాపు మొత్తం అంతా కూడా చాలా ఖాళీ అయినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ పూంచ్ సెక్టర్ అన్నది రాజౌరి, అఖ్నూర్ అన్నది చాలా కీలకం. మనకి ఇక్కడ సౌత్ కాశ్మీర్లో వచ్చేసేసి ఎప్పుడైనా కానీ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి దాడులు జరిగాయి అంటే ఖచ్చితంగా మనకు ఇక్కడ కనపడేటటువంటి ఏదైతే మనకు ఈ మనకి హిల్స్ కనపడుతుంది కదా, ఇదంతా కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి హిల్స్. అంటే ఇంత దగ్గరగా ఉండేటటువంటిదే పూంచ్ సిటీ. అసలు ఎప్పుడు కూడా పూంచ్ సిటీకి ఎప్పుడు ఏ క్షణాన ఏమవుతుందన్నటువంటి భయంతో ఇక్కడ ప్రజలు ఎప్పుడు కూడా ఉంటారు. కానీ ఏదైతే నిన్న జరిగినటువంటి దాడితో మొత్తం అంతా కూడా ఖాళీ చేయించేటటువంటి ప్రయత్నాలు, ఇది అంటే సిటీ కాబట్టి ఇక్కడ కొంత ఇండ్లు ఎక్కువగా ఉన్నాయి, మనకి చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయి. అంటే మనకి లాన్సా ఉంది, తర్వాత ఇంకా మనకి బిర్లా అన్నటువంటిది ఇంకొక విలేజెస్, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ విలేజెస్ అన్నిటిని కూడా ఖాళీ చేయించేసేసి వాళ్ళని తరలించేటటువంటి ప్రయత్నాలు మాత్రం ప్రారంభించారు. చందు.
రైట్ కళ, thank you.